Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే మోతీచూర్ లడ్డూని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పక్కా కొలతలతో కప్ వైజ్గా ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేసేలా సన్నని బూందీ గరిట లేకున్నా మామూలుగా మనం బూందీ లడ్డు చేసే గరిటతోటే చక్కని మోతీచూర్ లడ్డూని ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? పిండిని జల్లించడం కోసం బౌల్ని తీసుకొని అందులో జల్లెడను పెట్టి రెండు కప్పుల శనగపిండిని వేసి జల్లించండి. శనగపిండిని ఇలా జల్లించడం ద్వారా పిండిలో ఏదైనా రవ్వ ఉంటే అది జల్లిలోకి వచ్చేస్తుంది. మీరు ఏ కప్పుతో అయితే శనగపిండిని తీసుకున్నారో అదే కప్పుతో కొలతలన్నీ తీసుకుంటే లడ్డు పర్ఫెక్ట్గా వస్తుంది. పిండిని మొత్తం జల్లించుకున్న తర్వాత చిటికెడంత బేకింగ్ సోడా, పావు టీ స్పూన్ సాల్ట్ను వేసి మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ని వేసి విస్కర్తో పిండిని ఎక్కడా ఉండలు లేకుండా కలుపుకోండి. పిండి ఇలా సగం వరకు కలిసిన తర్వాత మరో హాఫ్ కప్పు వాటర్ని వేసి పిండిని పూర్తిగా కలిసేంత వరకు కలపండి. వాటర్ కొలత కూడా కప్ వైజ్గా చెప్పాలంటే రెండు కప్పుల పిండికి కప్పున్నర వాటర్ని వేసుకుంటే పిండి పర్ఫెక్ట్గా కలుస్తుంది. పిండి ఇలా వీడియోలో చూపించిన విధంగా చక్కగా కలిసిన తర్వాత స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ని హీట్ చేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మామూలుగా బూందీ చేసే గరిటనే తీసుకొని ముందుగా కలిపి పెట్టిన పిండిని ఒకసారి బాగా కలిపి బూందీ చేసే గరిటెలోకి వేసుకొని పిండి వేసిన గంటెతోటే కాస్త రౌండ్గా తిప్పారంటే బూందీ ఈజీగా ఆయిల్లోకి పడిపోతుంది. ఇలా ఆయిల్లో వేసుకున్న బూందీని కలుపుతూ ఆయిల్లో వచ్చే బబుల్స్ పోయేంత వరకు ఫ్రై చేసి బౌల్లోకి తీసుకోండి. ఇలా బూందీని మొత్తం ఆయిల్ రాకుండా బౌల్లోకి తీసుకున్న తర్వాత రెండవసారి బూందీని వేసుకునేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని బూందీని వేసుకుంటే బూందీ లోపల కూడా చక్కగా ఫ్రై అవుతుంది. ఇదే పద్ధతిలో కలిపి పెట్టిన పిండినంతా బూందీలా ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న బూందీని బూందీ గోరు వెచ్చగా అయ్యేంత వరకు చల్లారనివ్వండి. బూందీ చల్లారిన తర్వాత బూందీని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో ఫ్రై చేసి పెట్టిన బూందీని వేసి మూత పెట్టి మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ పొడి పొడిగా గ్రైండ్ చేసుకోండి.
బూందీని గ్రైండ్ చేసిన తర్వాత మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్నంతా బౌల్లోకి వేసుకోండి. ఇదే పద్ధతిలో మిగిలి ఉన్న బూందీని మొత్తం పొడి పొడిగా గ్రైండ్ చేసుకోండి. బూందీని మొత్తం ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి పాకాన్ని ప్రిపేర్ చేయడం కోసం బౌల్ని పెట్టుకొని ఒకటి ముప్పావు కప్పు వరకు చక్కెరను వేసి ఒకటిన్నర కప్పుల వరకు వాటర్ని వేసి చక్కెర కరిగేంత వరకు కలుపుతూ ఉండండి. మీకు గనక లడ్డూలు ఎక్కువ స్వీట్గా నచ్చినట్టయితే రెండు కప్పుల వరకు చక్కెర, రెండు కప్పుల వాటర్ని వేయండి. చక్కెర పూర్తిగా కరిగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్, పావు tea spoon orange food colour, పావు టీ స్పూన్ రెడ్ ఫుడ్ కలర్ని వేసి ఫుడ్ కలర్ కలిసేలా బాగా కలపండి. మోతీచూర్ లడ్డూ ప్రిపరేషన్లో రెడ్ ఫుడ్ కలర్ని మాత్రమే యూజ్ చేస్తారు. కానీ పావు tea spoon orange food colour, పావు టీ స్పూన్ రెడ్ ఫుడ్ కలర్ని కానీ వేశారంటే లడ్డు చూడడానికి కూడా పక్కా స్వీట్ షాప్ స్టైల్లో ఉంటుంది. ఫుడ్ కలర్ చక్కగా కలిసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి పాకాన్ని మసలనివ్వండి. చక్కెర పాకం ఇలా మసులుతూ ఉన్నప్పుడు వీడియోలో నేను చూపించిన విధంగా లేత తీగ పాకం వచ్చిందో లేదో ఒకసారి టెస్ట్ చేయండి. లడ్డూకి పర్ఫెక్ట్గా సరిపోయే విధంగా లేత తీగ పాకం వచ్చింది. పాకం ఇలా రెడీ అయిన తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన బూందీ మిశ్రమాన్ని వేసి పాకం కలిసేలా బాగా కలపండి. బూందీ మిశ్రమం పాకం చక్కగా కలిసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి రెండు నిమిషాల వరకు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పావు కప్పు వరకు కర్బూజ గింజలను వేసుకొని కర్బూజ గింజలు కలిసేలా మిశ్రమాన్నంతా బాగా కలిపి ఈ లడ్డూల మిశ్రమం గోరువెచ్చగా అయ్యేంత వరకు మూత పెట్టి చల్లారనివ్వండి. లడ్డూ మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసి నెయ్యి మిశ్రమం కలిసేలా బాగా కలిపి చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా బూందీ మిశ్రమాన్ని తీసుకుంటూ చిన్న చిన్న లడ్డూల్లా చుట్టుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మోతీచూర్ లడ్డు రెడీ. ఇదే విధంగా మిగిలిన మిశ్రమాన్నంతా చిన్న చిన్న లడ్డూల్లా చుట్టుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.